Mancherial జిల్లాలో ఆశా వర్కర్లు ఉద్యమ బాట పట్టారు. తమ సమస్యలపై శాసనసభలో చర్చించాలని మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్రావు నివాసం వద్ద ఆశా వర్కర్స్ ధర్నా నిర్వహించారు. ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత కోసం పదిహేడేళ్లుగా పోరాడుతున్నా ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక జాబ్ చార్ట్ లేకుండా ఇతర పనులకు వినియోగిస్తూ శ్రమదోపిడీకి పాల్పడుతున్నారన్నారు. తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించుకుంటే ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అనంతరం ఎమ్మెల్యే కార్యాలయ సిబ్బందికి వినతిపత్రం అందజేశారు.
ఫిక్స్డ్ వేతనం కావాలి. ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు కావాలి. పారితోషికం మాకోసం ఆశా వర్కర్ల.
మాకు పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం కావాలని మా ఎమ్మెల్యే సార్ వాళ్ళ ఇంటి ముందు ధర్నా చేయడానికి వచ్చినాము. మేము నిరసన చేయడానికి వచ్చినాము. సార్ వాళ్ళకి వినతి పత్రం ఇచ్చినాము. ఎన్నో సమస్యలు ఉన్నా కానీ ప్రతి సమస్యను మేము విలేకరులకు కానీ, ఎమ్మెల్యే సార్ వాళ్ళకు కానీ, పైన ఆఫీసర్లకు కానీ, డిఎంఎన్హెచ్ఓ సార్లకు కానీ వీళ్ళందరికీ మేము ఇవ్వడం జరుగుతుంది. మా ఆశల పట్ల ఎన్ని ఇచ్చినా కానీ చిన్న చూపు చూస్తున్నారు. మమ్మలను గుర్తించి, ఉద్యోగులుగా గుర్తించి మాకు ఫిక్స్డ్ వేతనం ఇవ్వడానికి ఈరోజు మా ఎమ్మెల్యే సార్ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి వినతి పత్రం ఇవ్వడం.